పేదవాడి ఆపిల్గా పిలుచుకునే జామకు పండ్లలో విశిష్ట స్థానం ఉంది. ఇందులో అధిక పోషకాలు ఉంటాయి. మధుమేహంతో బాధపడే వారికి జామ పండ్లు మంచి ఆహారం. దేశీయంగా, అంతర్జాతీయంగా సుమారు 40 దేశాల్లోని మార్కెట్లో జామకు మంచి డిమాండ్ ఉంది. జామ తోటల సాగులో అధిక లాభాలు సాధిస్తున్న పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్కు చెందిన రైతు మునిందర్పై మైత్రి స్పెషల్ స్టోరీ.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నర్సయ్యపల్లికి చెందిన గన్నబోయిన మునిందర్ది రైతు కుటుంబం. తన తండ్రి ఇచ్చిన 8 ఎకరాల వ్యవసాయ భూమిలో గతంలో వరి సాగు చేశాడు. కొన్నిసార్లు నష్టాలను చవిచూశాడు. చేతికొచ్చిన ధాన్యాన్ని విక్రయించేందుకు ఇబ్బందులు పడ్డాడు. దీంతో మార్కెట్కు అనుగుణంగా ప్రత్యామ్నాయ పంటలు సాగు చేయాలని నిర్ణయించుకున్నాడు. వివిధ రకాల పంటల వివరాలు పరిశోధించి జామ సాగుకు అన్ని రకాల నేలలు అనువుగా ఉంటాయని గ్రహించాడు. అనుకున్నదే తడవుగా జామ సాగు దిశగా చర్యలు చేపట్టాడు. సంగారెడ్డి హైబ్రిడ్ సఫేద్ రకానికి చెందిన జామను 2 ఎకరాల్లో సాగు చేశాడు. ఈ రకానికి చెందిన చెట్లు ఏపుగా ఎదగడంతో పాటు మంచి దిగుబడినిస్తాయి. 2 సంవత్సరాల కాలంలో పంట చేతికి వచ్చింది. దీంతో 6 నెలల క్రితం రాజమండ్రి నుంచి హైబ్రిడ్ రకానికి చెందిన మొక్కలు తెప్పించి ఎకరం విస్తీర్ణంలో నాటాడు. మరికొన్ని రోజుల్లో ఈ పంట కూడా చేతికి రానుంది.
2 ఏళ్ళు అవుతుంది. ఒక 30 గుంటలే మొదలు పెట్టినాము. తర్వాత ఇంకా వేరే మళ్ళీ రాజమండ్రి నుంచి తెచ్చి 2 ఎకరాలు పెట్టినాం. మొత్తం టోటల్ 3 ఎకరాలు పెట్టినాం జామ. ఒక 2 ఎకరాలంతా చేప పిల్లలు పోసినాము. ఇంకొక 3 ఎకరాలు ఉంది. అది జామ పెడదామా లేకపోతే అల్లనేడు పెడదామా అంజూర పెడదామా అనే ఆలోచన వస్తున్నది. కానీ కాకపోతే బీడే ఉంచినాము, ఇంకా ఏది డిసైడ్మెంట్ చేసుకోలేదు. త్వరలోనే అది ఏదనేది మొత్తం మీద ఏదో ఒకటి రకం ఏదో రకం పెడదామని అనుకుంటున్నాం. కానీ ఎకరాలు ఉంటాయి జామ తోట. అంతకుముందు మాకు మా వాళ్ళకు మామిడి తోటలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మామిడి తోటలు పెట్టమని అంటే మేము మామిడి తోటలు వద్దని ఊపుకున్నాము. పొలం వచ్చేసి పెద్దగా అనిపించలేదు. 8 ఎకరాలు పెట్టినా కానీ గడ్డి మందు అని లాస్ట్ కోసే ముందర దోమపోటు అని అదని ఇదని బాగా ఇబ్బంది అయింది. అందుకే దాన్ని తీసేసి ఇటు పోదామనే ఆలోచన కొరకు ఇటు వచ్చేసి.
జామ సాగుతో వీరికి కూలీల ఖర్చు కూడా బాగా తగ్గిపోయింది. తోటకు అవసరమైన మందులు, ఎరువులు, ఇతర అన్ని పనులు కుటుంబ సభ్యులే చేసుకుంటున్నారు. హైబ్రిడ్ జామ మొక్కలకు సైతం పెద్దగా ఖర్చు చేయాల్సిన పని లేదు. ఇక్కడ పండిన జామకాయలను పెద్దపల్లి, గోదావరిఖని, karimnagar ప్రాంతాల్లో విక్రయిస్తున్నాడు. ఈ రకం జామకు మంచి డిమాండ్ ఉండటంతో తీసుకెళ్లిన వెంటనే అమ్ముడవుతున్నాయని చెబుతున్నాడు రైతు.
జామ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గాను ఉపయోగపడుతుంది. కణజాలం పొరను రక్షిస్తుంది. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. జామకాయలో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. ఇతర పండ్లతో పోలిస్తే అధిక పోషకాలు ఉన్న కారణంగా ఇది షుగర్ పేషెంట్లకు మంచి మందుగా ఉపయోగపడుతుందని డాక్టర్లు చెబుతుంటారు. 2 ఏళ్ల క్రితం జామ సాగు చేయాలని నిర్ణయించి 2 ఎకరాలలో జామ పంట సాగు చేశామని, మంచి దిగుబడి ఉండడంతో 6 నెలల క్రితం మరో ఎకరం విస్తీర్ణంలో కొత్త రకం జామ సాగు చేసినట్టు చెబుతున్నారు రైతు మునిందర్. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ పంటలు సాగు చేయాలని సూచిస్తున్న నేపథ్యంలో రైతులు వరికి బదులుగా బొప్పాయి, జామ, ఉసిరి, అంజీరా, అల్లనేరుడు వంటి పండ్ల సాగుపై దృష్టి పెట్టి మంచి ఫలితం ఉంటుందని సూచిస్తున్నారు.
అంటే ఈ వ్యవసాయంలో వరిలో ఏం లాభం లేదు, ఈ రైస్ మిల్లులతో బాధ అవుతుంది. ఇటు లేబరు, ఇటు మిషన్ హార్వెస్టర్స్, ఇటు వర్షాకాలం వరి లేబర్ వల్ల. అందుకే జామ పెట్టాలి. 3 ఏళ్ళ జామ పెట్టి సఫేదా ఎకరం పెట్టినా, తైవాన్ ఎకరన్నర పెట్టినా ఈ జామ వల్ల లాభం ఉంది, నష్టం అయితే ఏం లేదు. ఇప్పటి వరకు అయితే మాకు 4 lakhs వచ్చినాయి 3 ఏళ్ళ. ఇంకా కూడా నాకున్నది 8 ఎకరాల 3 ఎకరాలు జామ పెట్టినా, 2 ఎకరాలు ఫిష్ ఫామ్ పెట్టినా, ఇంకా 3 ఎకరాలు కూడా జామ అన్న, అంజూర్ అన్న, లేకపోతే అలనీరు అన్న పెట్టాలనుకుంటున్నాం. ఇప్పటి వరకు అయితే లేబర్ పెద్ద ఇబ్బంది ఏం లేదు. మేము మా ఇంటోళ్ళ మీద తెంపుకుంటున్నాం. గడ్డి గిడ్డి కూడా పెద్ద ఏం లేదు, గడ్డి మందు కొడుతున్నాం చిన్న పంపుతోని. ఇది ట్రాన్స్పోర్ట్ పెద్దపల్లి, karimnagar, గోదావరి కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. ఈ జామ వల్ల ఆదాయం అయితే మంచిగానే ఉంది. ఇప్పటి వరకు అయితే లాస్ ఏం లేదు, పెద్ద ఖర్చు ఏం లేదు. ట్రాన్స్పోర్ట్ కూడా మంచిగానే ఉన్నది, ఆదాయం మంచిగానే ఉన్నది.
నిత్యం ఒకే రకమైన పంటలు సాగు చేస్తూ నష్టాలు చవిచూసే రైతులు ఇలాంటి ప్రత్యామ్నాయ పంటలు సాగు చేసి భవిష్యత్తులో మంచి దిగుబడి సాధించాలని ఆశిద్దాం.